హలో స్టూడెంట్స్, మన గుణింతాలతో ఒక గుణింతంలో టాలీ చేసి రెండు మూడు అక్షరాలు పదాలుగా రాసుకుంటున్నాం కదా. మనం వాటిలో బా గుణింతం వరకు వచ్చాము. ఇప్పుడు మా గుణింతం రాసుకుందామా? మా గుణింతం రాసి అందులో ఏ రెండు అక్షరాలన్నా టాలీ అవుతాయేమో చూసి వాటితో మనం పదాలు ఏర్పరచుకుందాం. ముందుగా మా గుణింతం రాసుకోవాలి కదా. మా గుణింతం రాసేసుకుందామా మరి? మాతో పదాలు. మా గుణింతం రాసుకుందాం. మా మాకు దీర్ఘమిస్తే మా, మా గుడిస్తే మీ, మా గుడి దీర్ఘమిస్తే మీ, మా కొమ్మిస్తే ము, మా కొమ్ము దీర్ఘమిస్తే ము, మాకు రుత్వం ఇస్తే మృ, మాకు రుత్వం దీర్ఘమిస్తే మృ, మాకు యత్వం ఇస్తే మే, మాకు ఏత్వం ఇస్తే మే, మాకు ఐత్వం ఇస్తే మో, మాకు ఒత్వం ఇస్తే మో, మాకు ఓత్వం ఇస్తే మో, మాకు ఔత్వం ఇస్తే మౌ, మాకు సున్నా పెడితే మాం, మాకు రెండు సున్నాలు పెడితే మహా. సున్నా అంటే సర్గ, రెండు సున్నాలు అంటే విసర్గ అన్నమాట. సర్గ పెడితే మం, విసర్గ పెడితే మహా. ఒక సున్నా సర్గ అంటారు, రెండు సున్నాలు పెడితే విసర్గ అంటారు అన్నమాట. ఇప్పుడు మాతో చూసుకుందాం. మా మా మమ. మీకు తెలుసా, పూజ చేసేటప్పుడు మమ అనుకోండి అంటాం. అంటే మీరు మమ అనుకోండి అని రాయాలి అంటే అది మమ అనేది కూడా ఒక పదమే కదా. రాసేటప్పుడు రాస్తాం కదా మమ అనుకోండి అంటే మమ అని రాయాలి. కాబట్టి మమ అనేది ఒక పదంగా రాస్తుంది. రెండు సార్లు మాలు రాస్తే మమ అయిపోతుంది. అది పూజలో మొదటి భాగం మమ అనుకుని అక్షంతలు వెనకాల వేసుకోవాలన్నమాట. మన పేరు గోత్రం చెప్పుకొని అది దాంట్లో పూజలో వస్తుంది. మమ, మమి, మమీ, మము, మము, మమ్రు, మమ్రు, మమే, మమే, మమై, మము, మమో, మమౌ, మమం, మమః. అసలు ఏ అక్షరంతో కూడా మొదటి అక్షరంతో మనకి పదం రాలేదు, దీంతోనే వచ్చింది. సో ఒక పదం రాసుకున్నాము, రెండో దాంతో చూద్దాం. మామ. మామ తెలియని వాళ్ళు ఎవరుంటారు? మామ చందమామ, చందమామని కూడా మనం మామ అని అంటాము. పోలీసుల్ని కూడా మనం మామ అని అంటాము. ఫ్రెండ్షిప్లో ఈ మధ్య ఫ్రెండ్స్ అందరూ అరే మామ అరే మామ అనుకుంటున్నారు. అది కాకుండా అన్నిటికంటే ముఖ్యమైనది మేనమామ. ఆయన్ని మామ అంటాము. పిల్లనిచ్చిన మామగారిని కూడా మామ అనే అంటాం మామగారు. సో మామ రాసేసాం. మామ ఒకవేళ దూరంగా ఉన్న వాళ్ళని పిలవాలంటే ఏమని పిలుస్తాము మనం? మామా అత్త పిలుస్తోంది అనాలనుకోండి, రెండు మా దీర్ఘాలు రావాలి. మామా, మామి, మామి, మాము. ఈ మామని మాము అని కూడా అంటారు కొంతమంది. మాము, మామకే ఇన్ని పదాలు వచ్చాయి. మాకి దీర్ఘం ఇస్తే మా, మాకు ఇస్తే ము, మాము అని కొన్ని చోట్ల అంటారు. మాము, అదే మాముని దూరంగా ఉన్నప్పుడు పిలవాలి అంటే మనం ఏం రాసుకుంటాం? మాము. మాకు దీర్ఘం ఇస్తే మా, మూకు దీర్ఘం ఇస్తే మూ, మాము. మామృ మామృ, మామే మామే, మామై మామో మామో మామౌ మామం మామహ. ఇంకేం లేవు. మిమ మిమా, మిమి మిమి, మిము మిము, మిమ్రు మిమ్రు, మిమే మిమే మిమై, మిము మిమో మిమౌ మిమం మిమహ. మీమ మీమా, మీమి మీమి, మేము మేము, మిమ్రు మిమ్రు, మీమే మీమే మీమై, మేము మీమో మీమౌ మీమం మిమహ. ఏం లేవు. ముమ ముమా, ముమి ముమి, ముము ముము, ముమ్రు ముమ్రు, ముమె ముమే ముమై, ముమో ముమో ముమౌ ముమం ముమహ. మూత ఏం లేవు. మూత మూమ మూమా, మూమి మూమి, మూము మూము, ముమ్రు ముమ్రు, మూమె మూమే ముమై, మూమ మూమో ముమౌ ముమం ముమహ. మృ మృతో కూడా ఏమి ఉండవు. మేతో చూద్దాం. మెమ మెమా, మెమి మెమి, మేము మేము, మెమ్రు మెమ్రు, మేమే మేమే మేమై, మేము మెమో మెమౌ మెమం మెమహ. మేతో కూడా ఏమీ రాలేదు. మేతో చూద్దాం. మేమ మేమా, మేమా అని రాసుకోవచ్చు. మాకేత్వం ఇస్తే మే, మాకు దీర్ఘం ఇస్తే మా. మొన్న వెంకటేశ్వర స్వామి గుడిలో కనపడ్డారండి మీరందరూ అని ఎవరన్నా అంటే మనం ఏమంటాం? మేమా, అసలు మనం ఆ గుడికి వెళ్ళనే లేదు, వాళ్ళకి ఎలా కనపడతాం? సో మేమా అంటే ఈ మాట రాయాల్సి వస్తుందన్నమాట. మేమా మేమా, మేమి మేమి, మేము మేము. మేము అనేది కూడా రాసుకోవచ్చు. మేము ఏమన్నా రాయాలి? మన వెంకటేశ్వర స్వామి గుళ్ళో కనపడ్డారండి మీరందరూ అంటే మేమా, మొన్న వచ్చామండి మేము, ఆ రోజు మీరు కూడా వచ్చారా అనొచ్చు. అప్పుడు మేము మేము అనేది వస్తుంది అనమాట. సో మేము అయిపోయింది. మేము, మేము, మేమురు, మేమే, మేమే. అవునండి ఓయ్, ఆ రోజు వచ్చాం మేమే అని రాసుకోవచ్చు. మేమే. మాకేత్వం ఇస్తే మే, మాకేత్వం ఇస్తే మే, మేమే. అవునండి ఓయ్, ఆ రోజు వచ్చాం మర్చిపోయా, మేమే అన్నారు. మేమే, మేమై, మేమో, మేమో, మేమ, మేమ, మేమహ. అయిపోయింది కదా. రెండు మాటలు వచ్చాయి, మూడు మాటలు వచ్చాయి మేతో. మై చూద్దాం. మయమ, మయమా, మైమి, మైమి, మైము, మైము, మైమ్రు, మైమ్రు, మైమే, మైమే, మైమై, మైము, మైమో, మైమౌ, మైమ, మైమహ. ఏం లేదు. మో, మొమ, మొమా, మొమి, మొమి, మొము, మొము, మొమ్రు, మొమ్రు, మొమే, మొమే, మొమై, మొమో, మొమో, మొమౌ, మొమ, మొమహ. నాకు మోము ఇది గుర్తొస్తుంది. తినేది నూడిల్స్ అలాంటి వాటితో ఏవో ఉంటాయి కదా మన బేకరీస్లో, మాల్స్లో కూడా ఉంటాయి. అంటే పేరు నాకు గుర్తు రావట్లేదు. మోమోస్ ఏవో అంటారు అవి, అదేనా? సరే, తెలియనప్పుడు రాసుకోవడం ఎందుకు, కానీ నాకు గుర్తు రాలేదు ఆ పదము. మోమోస్ అంటారు అనుకుంటాను, అంతగా అయిపోయింది. మో అయిపోయింది కదా. మో, మోమ, మోమా, మోమి, మోమి, మోము. మాకు ఓత్వం ఇస్తే మో, మో అనేది ఓత్వం ఇవ్వరు, ఇలా గుడి కొమ్ముకే దీర్ఘం ఇస్తారు యత్వం ఇచ్చి అని చెప్పా కదా, ఇదే మో అవుతుంది అనమాట. బాగా గుర్తుపెట్టుకోండి, మో అనేది యత్వం ఇచ్చి దీర్ఘం ఇవ్వాలి, కొమ్ముకు దీర్ఘం ఇవ్వాలి, అది మో. మో ము. మోము అంటే ఏమిటో తెలుసా? ముఖము, ఫేస్. ఫేస్ని మోము అంటారన్నమాట. మోము, మోమురు, మోమురు, మోమె, మోమే, మోమై, మోమో, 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 మోమ, మోమ. అయిపోయింది. మౌమ, మౌమా, మౌమి, మౌమి, మౌము, మౌము, మౌమురు, మౌమురు, మౌమి, మౌమే, మౌమై, మౌమ, మౌమో, మౌమౌ, మౌమ, మమ్మ. మమ్మ, మమ్మ, మమ్మీ, మమ్మీ, మమ్ము, మమ్ము, మమ్రు, మమ్రు, మమ్మె, మమ్మే, మమ్మై, మమ్మో, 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 మమ్మ, మమ్మ. లేదు. సో ఇక్కడ వరకు పదాలు వచ్చాయి. ఏమేమి వచ్చాయి? మ, మా, మమ, మా, మ, మామ, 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 మా, ము, ఆము, మాము, ఆము, మే, మా మేమా, మేము మేము, మే మే మేమే, మో ము మోము. మే ఒక్కటి కూడా రాసుకోవచ్చండి. మేక ఏమంటుంది? మే. మే ఒక్కటి కూడా పదం కింద వస్తుంది. ఒకే అక్షరంతో పదం అనమాట. మే అంటే మేక ఏమంటుంది అనేది ఉంది. ఏప్రిల్ తర్వాత ఏ నెల వస్తుంది? మే. కాబట్టి మే అనేది కూడా ఒక అక్షరంతో ఒక పదమే అనమాట. సో మా గుణింతంతో ఈ పదాలు వచ్చాయి. ఇంకా మీరు చూసుకొని ఇంకా ఏమన్నా మీకు పదాలు తడితే కనుక చక్కగా ఉపయోగించుకొని ఈ గుణింతాన్ని రాసేసుకొని మంచిగా పదాలు నేర్చేసుకోండి.